నాయుడుపేట MB News. నటుడు మోహన్ బాబు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న పనబాక బ్రదర్స్. ప్రముఖ నటుడు మోహన్ బాబు జన్మదిన వేడుకలు ఆయన విద్యాసంస్థల్లో విద్యార్థులు, మేధావులు, పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల మధ్యన ఘనంగా జరిగింది. గత కొంతకాలంగా మోహన్ బాబు కుటుంబం తరచుగా వివాదంలో కేంద్రంగా జరుగుతున్న ఆయన జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా మోహన్ బాబుతో గత ముప్పై సంవత్సరాలుగా అనుబంధం ఉన్న నాయుడుపేట మండల బిరదవాడ గ్రామానికి చెందిన పనబాక గంగబాబు, టీడీపీ పార్టీ లీగల్ సెల్ న్యాయవాది పనబాక గంగరాజులు ప్రత్యేకంగా కలిసి మోహన్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంచు విష్ణును కలిసి త్వరలో విడుదల కానున్న భక్త కన్నప్ప సినిమా విజయవంతం కావాలని ముందుగా మంచు కుటుంబంకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. మంచు మోహన్ బాబు కుటుంబంతో పనబాక కుటుంబం మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మోహన్ బాబు నటించిన పెదరాయుడు సినిమాలో గంగబాబుకు ప్రత్యేక వేషం అవకాశం కల్పించారు.